ఈ వీడియోలో మనం స్టూడెంట్స్ యొక్క మార్కులకు సంబంధించిన రిపోర్ట్ కార్డులు అనేది మనం చూద్దాం. మొత్తం FA1, FA2, FA3, FA4, SA1, 2, 3లకు సంబంధించిన అటెండెన్స్ అన్నీ ఎలా మనం రిపోర్ట్స్ అనేవి డౌన్లోడ్ చేయొచ్చో చూద్దాం. ఎలా రిపోర్ట్ డౌన్లోడ్ చేయాలో చూద్దాం. ముందుగా జనరల్గా మనం స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్ ఓపెన్ చేసి మన మార్క్స్ అన్ని ఎంట్రీ కొట్టాలి. ఎంట్రీ కొట్టేసిన తర్వాత హోలిస్టిక్ కంప్లీట్ చేయాలి. హోలిస్టిక్ కంప్లీట్ చేసిన తర్వాత ఈ రిపోర్ట్లు అనేది మనకి కంప్లీట్గా వస్తుంది. అది ఎలాగంటే ముందు మనం SA2 marks enter చేసేస్తాం. ఆ తర్వాత హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్లు అనేది కూడా మనం సబ్మిట్ చేసేసిన తర్వాత ఇంతకుముందు ఓల్డ్ సైటు cseap.gov.in అనే వెబ్సైట్ ఉంటుంది. ఈ వెబ్సైట్ ఓపెన్ చేయగానే ఇలా మనకి ఇంటర్ఫేస్ కనపడుతుంది. ఇలా వెబ్సైట్ అనేది మనకు కనపడుతుంది. దీనికి సంబంధించి మొత్తం ఇందులో మనం ఫ్రీ బుక్స్, ఈ బుక్స్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. పీడిఎఫ్ అన్ని గవర్నమెంట్ బుక్స్ అనేవి దొరుకుతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి. ఈ డాట్స్ లైన్స్ ఉన్నాయి. ఆ లైన్స్ దగ్గర ఓపెన్ చేయగానే లాగిన్ అని వస్తుంది. ఈ లాగిన్ దగ్గర యూజర్ నేమ్ అని ఉంటుంది. యూజర్ నేమ్ మన డైస్ కోడ్, పాస్వర్డ్ వచ్చేసరికి మన స్టూడెంట్ ఇన్ఫోలో లాగిన్ అయ్యే పాస్వర్డ్, తర్వాత క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి మనం ముందుకు వెళ్ళాలి. ఇలా ఓపెన్ చేయగానే మనకి ఇలా ఇంటర్ఫేస్ కనపడుతుంది. ఇలా కనపడిన తర్వాత మనం ఇక్కడ చూసినట్లయితే ఎంఐఎస్ రిపోర్ట్స్ అని ఉంటుంది. ఆ ఎంఐఎస్ రిపోర్ట్స్ ఓపెన్ చేయగానే మనకి ఇట్లా కనపడుతుంటుంది. దీన్ని మనం టచ్ చేసినట్లయితే ఇక్కడ మనకి టీచర్ అటెండెన్స్ రిపోర్ట్ అని ఇట్లా దగ్గర దాపు అన్ని కాలమ్స్ వస్తుంటాయి. 15 కాలమ్స్ వస్తుంటాయి. ఈ 15 కాలంలో స్టూడెంట్స్ ప్రమోషన్ లిస్ట్ రిపోర్ట్ అని ఉంటుంది. ఈ స్టూడెంట్స్ ప్రమోషన్ లిస్ట్ అనేది ఓపెన్ చేయగానే మనకి ఇలా వస్తుంటుంది. ఇలా కనపడగానే మనం సిఎస్సి స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో మనం SA2 marks enter చేసిన తర్వాత మాత్రమే ఇది డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే అన్నీ కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇక్కడ ఏ క్లాస్కి ఆ క్లాస్ కావాలంటే ఆ క్లాస్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఫస్ట్ సెకండ్ క్లాసులకి ఒకే పీడిఎఫ్ అనేది అంటే ఒకే ఎక్సెల్ షీట్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్ ఉంటుంది. 3, 4, 5 తరగతులకి టోఫెల్ అనేది ఉంటుంది. దీంతోపాటు ఈవీఎస్ యాడ్ అవుతుంది కాబట్టి ఇది ఇలా చూసుకోవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ వస్తుంటాయి. అడ్మిషన్ నెంబర్ వస్తుంది, నేమ్ వస్తుంది, ఆధార్ నెంబర్ వస్తుంది, డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ మనకి ఎక్కడ దొరుకుతాయని మనం చాలా ఇబ్బంది పడ్డాం. పీడిఎఫ్ కొన్ని పీడిఎఫ్లు పెట్టితే ఇదేంటంటే మనం దీన్ని డైరెక్ట్గా డౌన్లోడ్ చేసి మనం ఎంఆర్సీకి సబ్మిట్ చేయొచ్చు.
ఇవన్నీ మనం స్టూడెంట్ ఇన్ఫోలో ఎంటర్ చేసిన మార్కుల ఆధారంగా తయారవుతాయి. ఇక్కడ మనం చూడండి, ఇంతకుముందు మనం వెబ్సైట్లో కొట్టాం కదా 50 మార్క్స్ సంబంధించి, అవన్నీ వాళ్ళు రెడ్యూస్ చేసి 23 వేసేసారు. ఇక్కడ SA2 marks 50 marks గాను మనం 0 ఉంది అంటే ఎంటర్ చేయలేదని అర్థం. ఎంటర్ చేస్తే టోటల్ అనేది 100 వస్తుంది, గ్రేడ్ వస్తుంది. ఇవన్నీ మనం చూసుకోవచ్చు. ఇట్లా మనం స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో అన్ని ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనం అన్నింటిని కరెక్షన్ చేసి మార్కులు అనేది ఎంట్రీ చేస్తే ఇవన్నీ 0 ఉన్నాయి కాస్త మార్కులు అనేవి ఓపెన్ అవుతాయి. ఓకే, అంతవరకు ఓకే. ఈ గ్రాండ్ టోటల్ అయిపోయింది. తర్వాత మనకి ఇక్కడ value, life skills, art and culture education, computer and work education, health physical education, ఈ మార్క్స్ అనేవి ఎంటర్ చేయడం ఎలా అనేది మనం అనుకుంటాము. దీనికి కూడా సంబంధించి కూడా ఉంది, చూద్దాం. ఇక్కడ నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ అనేది వస్తుంది. ఇది మనం అటెండెన్స్ యాప్లో ఎంటర్ చేసిన ఆధారంగా ఆ డేస్ అనేవి మనకి ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంటాయి. రిఫ్లెక్ట్ యాజ్ పర్ RTE ప్రకారం 1 డే 2 డే వచ్చినా కానీ ప్రమోటెడ్ అవుతుంది. ఇలా ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ సంబంధించిన మొత్తం వస్తాయి. తర్వాత third class, fourth class, fifth class అన్నీ ఒకేసారి చూపిస్తాయి. ఎందుకు అని అంటే ఈ లిస్ట్ మొత్తం ఒకటే ఉంటుంది. దీన్ని ఎక్సెల్ షీట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ప్రింట్ అని ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, ఎక్సెల్ షీటు లేదా ప్రింట్ ద్వారా చూసుకోవచ్చు. ఇక్కడ సెర్చ్ కూడా చేయొచ్చు. ఇక్కడ చూసినట్లయితే first language English, TOEFL, mathematics, EVS అనేవి వస్తుంది. ఇక్కడ మన స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరి డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ గమనించండి, అడ్మిషన్ నెంబర్ బేసిస్ ప్రకారం ఇక్కడ మనకు కొన్ని కనపడుతుంటాయి. అడ్మిషన్ నెంబరు సీరియల్ ప్రకారం మనకు కనపడుతుంటాయి. కంగారు పడొద్దు, ఒక క్లాస్ సంబంధించినన్ని ఒక వరుసలో ఉంటాయి. కొంచెం అటు ఇటుగా ఉన్న మనం ఈ షీట్ మొత్తాన్ని ఎంఆర్సీకి పక్కన క్లాస్ అనే ఒక కాలం ఒకటి పెట్టుకొని క్లాసెస్ అనేది రాసుకోండి. ఎక్కడైనా చిన్న కాలం ఉంటే ఒక బోర్డర్ కొట్టేసి క్లాస్ అని రాయండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది. సరే, ఇక్కడ ఈ computer, art and health education సంబంధించిన మార్క్స్ ఇందులో రిఫ్లెక్ట్ అవ్వాలంటే మనం ఎక్కడ ఎంటర్ చేయాలి, మన సిఎంఆర్ బుక్లో ఎలా ఎంటర్ చేసుకోవాలనే విషయాలన్నింటినీ మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. దీనికోసం ఎప్పుడు వెళ్ళే స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్ని ఓపెన్ చేయండి. స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్ ఓపెన్ చేయగానే యాజ్ యూజువల్ రెగ్యులర్ సిసి ఉంది కదా, సిసి ఓపెన్ చేయగానే SA2 marks entry.
సెక్షన్ని సబ్జెక్ట్ సెలెక్ట్ చేస్తాం. ఈ సబ్జెక్ట్లో చూడండి, ఇక్కడ ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్, ఈవీఎస్ అనేవి వస్తున్నాయి కదా. వాటితో పాటు కింద చూడండి value, life, art, computer and work education and health and physical education. ఈ వాల్యూ, ఆర్ట్, స్కిల్స్ అనేవి మనం ఇక్కడ ఎంటర్ చేయగానే థర్డ్ క్లాస్ సంబంధించిన స్టూడెంట్స్ అనేవి మనకి ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంటాయి. ఇందులో మనం అటెండ్ అయ్యారా, రిటర్న్ లాంగ్వేజ్, దీనికి సంబంధించిన మార్క్స్ అన్ని 100కి మనం ఎన్ని అనేది ఎంటర్ చేయాలి. ఇవి జనరల్గా మన స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ యొక్క బేసిస్ ప్రకారం మనం ఒక రికార్డ్ మెయింటైన్ చేస్తాం కదా, ఆ రికార్డ్ మెయింటైన్ ఆధారంగా చేసుకొని ఇలా ఈ మార్కులు ఎంటర్ చేసినట్లయితే ఇవన్నీ మనం ఇందాక చూసినటువంటి స్టూడెంట్స్ ప్రోగ్రెస్ రిపోర్ట్లో వస్తుంది. ఇలా సబ్మిట్ చేసినట్లయితే ఈ మార్క్స్ అక్కడ ఎంటర్ చేసిన మార్కులన్నీ ఇక్కడ మనకి రిఫ్లెక్ట్ అవుతాయి. ఇక్కడ 4, 5, 6, 7 ఈ కాలమ్స్లో రిఫ్లెక్ట్ అవుతాయి. ఈ కాలమ్స్ రిఫ్లెక్ట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఈ ఎక్సెల్ షీట్ని డౌన్లోడ్ చేసుకొని ఎంచక్కా ప్రింట్గా తీసుకొని ఎంఆర్సీకి అనేది సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ రిటర్న్ వర్క్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఆధార్ వచ్చేసరికి ఆధార్ నెంబర్ ఇక్కడ ఇంటూ మార్క్స్ పెట్టించే 1 2 3 ఇచ్చేసాడు. ఇది యాజ్ యూజువల్ ఇలానే ఇచ్చేసేయచ్చు. అడ్మిషన్ నెంబర్ అనేది ఉంటుంది కాబట్టి ఇలా దీని ప్రస్తే బాగుంటుంది. దీంతో పాటుగానే మరి హోలిస్టిక్ అనేది ఎలా చేయాలనేది చూసినట్లయితే ఇక్కడ మనం హోమ్లోకి వెళ్ళండి. హోమ్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ చార్ట్స్ లాగా ఉన్నాయి కదా, లైన్స్. ఆ లైన్స్ చూసినట్లయితే ఇక్కడ సర్వీసెస్ అని ఉంటుంది. ఈ సర్వీసెస్లో student wise holistic progress card అది ఎంటర్ చేయండి. చూడండి ఇక్కడ holistic progress card for classes 1 to 5. ఇక్కడ మనం చూసినట్లయితే సెలెక్ట్ కొట్టండి, ఏ క్లాస్ కావాలంటే ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకోండి. 5th class student select చేయండి. Student name, any student, every student చేయాలి మనం. ఎవ్రీ స్టూడెంట్ చేసేది ఇలా డౌన్లోడ్ రిపోర్ట్ కార్డ్ అని కొట్టగానే do you want to download అని వస్తుంది. అయితే మనకి ఇక్కడ ఇలా కనపడుతుంటుంది. ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది మనం SA 2 marks enter చేసిన తర్వాత మనకు ఒక గ్రేడ్ వస్తుంది కదా, ఆ గ్రేడ్ ఆధారంగా మనకు ఒక రూబ్రిక్స్ కార్డు ఉంది కదా, ఆ రూబ్రిక్స్ కార్డుని ఆధారంగా మనం హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు అనేది స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో ఎంటర్ చేయాలి. స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే దీనిలో డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మనకు అన్ని డీటెయిల్స్ అనేవి స్పష్టంగా కనబడుతుంటాయి. ఇది వారి యొక్క డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ తర్వాత మనం ఇక్కడ కరికులర్ సబ్జెక్ట్స్ సంబంధించిన ఏమేమి విషయాలు ఉన్నాయి, తెలుగు, హిందీ, మ్యాథ్స్, EVS ఇవన్నీ FA1, FA2, FA3, FA4, SA1 ఈ సంబంధించిన మొత్తము SA2 marks enter చేయలేదు కాబట్టి 0 చూపిస్తున్నాయి, అది వస్తుంది. ఇంటర్నల్ మార్క్స్, ఈ డీటెయిల్స్ మొత్తం, యాన్యువల్ రిపోర్ట్ ఇవంతా కంప్లీట్గా వచ్చేస్తుంది. మనం ఒక ఈ progress card దీన్ని ప్రింట్, దీని స్టూడెంట్స్కి ప్రింట్ తీసి ఇచ్చేసినట్లయితే ఇంతటితో మనకు అవుతుంది. అటెండెన్స్ సంబంధించి అటెండెన్స్ కూడా వారి పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయొచ్చు. ఈ కో కరికులర్ సబ్జెక్ట్స్ అనేవి మనం ఇక్కడ SA1, SA2 enter చేస్తాం కదా, వాల్యూ, లైఫ్, ఆర్ట్స్ ఇందాక మనం చూసాం కదా, అవన్నీ మనకి ఇక్కడ రిఫ్లెక్ట్ అయ్యి టోటల్గా ఇది ఒక progress card అనేది మనకి జనరేట్ అవుతుంది. కాబట్టి దీన్ని తీసుకెళ్ళి స్టూడెంట్స్కి ఇచ్చి పేరెంట్స్ దగ్గర సైన్ తీసుకుంటే మనకి చాలా నీట్గా ఉంటుంది. ఇలా చేసినట్లయితే మనం ఎటువంటి ప్రోగ్రెస్ కార్డులు అనేవి మనం మన దగ్గర ఫైల్ చేసుకోవచ్చు, స్టూడెంట్స్కి ఇచ్చేయచ్చు. తర్వాత holistic progress card రిమార్క్స్లో మనం SA1, SA2కి ఎంటర్ చేయాలని చెప్పుకున్నాం కదా గత వీడియోలో. ఆ వీడియో సంబంధించిన ఇవి అన్నీ స్ట్రీము, మౌంటైను, స్కై ఇవన్నీ మనకి ఇక్కడ చూపిస్తుంటే ఎవ్రీ కాలంలో ఇలా ఇంతటితోటి ఇలా మనం చేసేయచ్చు. Thank you.